ధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్ర అరుణాం కరుణాతరంగితాక్షీత పాషాం కృషపుష్పవాణా విభావే భేక్షకులకి అనంతాంబికామవారి అనుభవం పరిపూర్ణంగా కలగాలని మనస్మృతిలో కోరుకుంటూ మనం ఈరోజు సూర్యభగవానుడి యొక్క మార్పు అంటే మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి జూలై పదిహేడవ తేదీ నుంచి ఆగస్టు పదిహేడవ తేదీ మధ్యలో ఈ సూర్యుడు కర్కాటకంలో ఉంటాడు మరి సూర్యభగవానుడు జలరాశుల్లోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి ఎవరెవరికి పన్నెండు లగ్నాల వారికి ఎలా ఉండబోతుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి ఎందుకంటే సూర్య రాసుల్లో కేతువు ఉన్నాడు వైపు కాబట్టి ఎటువంటి మంచి ఫలితాలు ఉంటాయి జాగ్రత్తలు ఉంటాయి వహించాలి అనేటువంటిది చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి లగ్నం కలిగిన వారికి రాసి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం మిథున లగ్నము మిథున రాశి మిథునం వారి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మూడవ అధిపతి రెండవ స్థానంలో కూర్చున్నాడు అంటే ధన వచ్చి కూర్చున్నాడు అందులోనే మరడి మరలా మీకు రవి కూడా లగ్నాధిపతి వెళ్ళి మూడో అధిపతితో కలిసి ఉన్నాడు గుర్తుపెట్టుకోండి ఇలా కలిసి ఉన్నప్పుడు ఏమవుతుందంటే లగ్నాధిపతి మూడో అధిపతి కలిసి ఉన్నప్పుడు ముఖ్యంగా ధనం మీదే ప్లస్ ధనం కంటే ముఖ్యంగా ఒక్కోసారి చూడండి మనం ఆలోచిస్తూ ఉంటాం ఇది ధైర్యం చేయనా వద్దా ఈ ధైర్యం చేస్తే ఏమవుతుంది అమ్మో ఇంత మనం డేట్ చేయగలమవుతు అనవసరంగా అనవసరమైన భయాలు ధైర్యానికి సాహసానికి కారుకునేటువంటి రవి జలరాశుల్లో ఉన్నందుకు అనవసరమైనటువంటి భయాలు మనకు చుట్టుముడుతూ ఉంటాయి రవి జలరాశుల్లో ఉన్నప్పుడు కాబట్టి అది క్లియర్ అవ్వాలంటే సూర్య భగవానుడికి అరిక్యం వదలము గణపతి ఆరాధన చేయడము లలితా సహస్రనామాలు చేసుకోవడం అందులో ముఖ్యంగా సూర్య భగవాను చూస్తూ ఓం భానుమండల మధ్యస్థ భైరవి భగవాల్ని నమహాని నామస్కరణ చేయండి ఇక ఈ కర్కాటకం వారికి చూసుకున్నట్లయితే సారీ ఈ కర్కాటకంలో ఉన్నందుకు మిథునం వారికి వెనక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎప్పటి నుంచో ఏమంటే నాకు లోన్ లభించట్లేదు లేదా నేను ఫలానా శత్రువుపై జయం సాధించాలనుకుంటున్నాను కాంపిటేటివ్గా గా కాంపిటేటివ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో చక్కటి విజయం సాధించాలనుకుంటున్నాను అనుకునేటువంటి వారికి మిథునం వారికి ఈ యొక్క విషయంలో శత్రువుపై జయాన్ని ఇస్తుంది అది అంతర్గత శత్రువులు అనుకోండి బాహ్య శత్రువులు అనుకోండి గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే మీ యొక్క తోబుట్టు వరుస వాళ్ళు ఏదైనా ప్రాపర్టీ కొనడము లేదా మీరు మధ్యవర్తత్వం మూలంగా మీరు మీడియేటింగ్ చేయడం వల్ల కొంతవరకు ధనానికి రావడం తద్వారా అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు ముఖ్యంగా ఎందుకంటే ఇక్కడ కుజ సంబంధించినటువంటి ఏవైతే ఉంటాయో కుజుడు నాలుగులో ఉన్నాడు మీకు స్వష్టమ లాభాది బట్టి గుర్తుపెట్టుకోండి ఈ సష్టమ లాభాధిపతికి రవికి ఈ సష్టమ లాభాధిపతికి రవికి ఒకరికొకరికి మూడు పదకొండు స్థానాల్లో ఉన్నారు కాబట్టి ఈ యొక్క విషయాల్లో చక్కటి ఫలితాలు అనేటువంటివి మీకు రావడం జరుగుతుంది మీరు చేయవలసింది లలిత చేసుకోండి ఓం కనకాంగత కూర కమనీయపుజాన్వితాయన మహా కూడా చేసుకోండి భయం అనేటువంటి తొలగిపోతుంది సహజంగా సూర్యభగవానుడు జన్మజాతకంలో ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలు ఇస్తాడు గోచారంలో ఈ సూర్యుడు కర్కాటకంలోకి ప్రవేశించినప్పుడు ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అని చూసుకున్నట్లయితే ఇక్కడ ఎవరికైనా సూర్యుడు ఇచ్చేటువంటి మొట్టమొదటి ఫలితం ఏమిటి ఆరోగ్యం భాస్కరాదిత్యేది అంటూ ఉంటారు మనకి అంటే ఆరోగ్యం మీకు చాలా చక్కటి ఆరోగ్యం ఉండాలంటే సూర్య భగవానుడు బాగుండాలి మరి సూర్యుడు పాడైపోయిన పాపగ్రహాల మధ్యలో ఉన్నాడు సింహరాశిలో రెండు పాపగ్రహాలు ఉన్నాయి అంటే ఇక్కడ ఏమిటి సూర్య భగవానుడు బాగుండాలి తన యొక్క గృహం తన యొక్క ఇల్లు ఏదైతే ఉందో సింహరాశి అవుతుంది బాగుంటుంది అలాగే ప్రతి గ్రహానికి ఉంటుంది ఇప్పుడు కుజుడు ఉన్నాడు అనుకోండి మేషము వృక్షికము శుక్రుడికి వృషభము తుల బుధుడికి మిథునము కన్య కర్కాటకానికి చంద్రుడు సింహానికి రవి అదేవిధంగా ధనుర్మేనాలకి గురువు మకర కుంభాలకి శని ఇలాగా ఆ గ్రహము ఆ యొక్క గ్రహము ఉండేటువంటి రాశిలో ఉండే ఆ గ్రహాలు ఎలా ఉన్నాయి చూసుకోవాలి ఆ రకంగా ఎవరికైనా ఉదాహరణకి రవి పాడైంది పాడైందనుకోండి దీన్ని పితృదోషము అంటారు అంటే వంశ అభివృద్ధి అవ్వడానికి ఎక్కడా కూడా గ్రహస్థితులు అనుసరి అక్కడ మనకి సహకరించట్లేదు కాబట్టి దాని పితృదోషము అంటే పూర్ పితృదేవతల యొక్క అనుగ్రహం ఇవ్వాల్సింది ఇవ్వలేకపోతున్నారు అందుకని సూర్య భగవానుడి విషయంలో ఈ పితృదోష సంబంధించిన పోవడానికి అమావాస్యలు మీరు పితృదేవతలకి స్వయం పాకము బియ్యము రెండు మూడు రకాల కూరగాయలు పప్పు ఉప్తు మనం ఏదైతే వండుకోవడానికి సామాగ్రి ఉంటుందో దాంతోపాటు కొద్దిగా దక్షిణ ఇవన్నీ తీసుకెళ్ళి పురోహితులకి అమావాస్య నాడు ఇస్తే కనుక చాలా మంచిది గుర్తుపెట్టి పితృదోషాలు పోతాయి దీనివల్ల అలాగే మరొక విషయం ఏంటంటే ఈ గోచారంలో ఈ రవి అంటే సూర్య భగవానుడు ఎప్పుడైతే కర్కాటక రాశిలోకి ఎంటర్ అవుతూ ఈ కేతువు యొక్క ఎనర్జీస్ ఎంటర్ అవుతున్నాడో ఎప్పుడూ కనీ విని ఎరుగునంత విపరీతమైనటువంటి వర్షాలు కలుగుతాయి గుర్తిపెట్టు కని వినియరుగ బాబు ఏంట్రా బాబు అసలు ఇంత వర్షపాతం ఉంది ఏమిటి ఇంత అంటే వాటర్ రిలేటెడ్గా సంబంధించినవి ఎందుకంటే ఇక్కడ ఇక్కడ కేవలం రవి జలరాశులు ఉండటం మాత్రమే కాదు రవితో పాటు బుధుడు ఉన్నాడు బుధుడు మంచివాడే కదండి అంటే అది వక్రిస్తున్నాడు మరి వక్రిస్తే ఏమిటి రవి బుధుడితో కలిసి ఉంటే ఏమిటి వక్రిస్తే ఏమిటంటే ఇప్పుడున్న ప్లానిటరీ పొజిషన్ ఎందుకంటే రవికి ప్రొసీడింగ్ హౌజెస్ అంటారు మనకి నాడే ఆస్ట్రాలజీలో ఉంటుంది కేతు ఉన్నాడు దాని తర్వాత కుజుడు ఉన్నాడు ఈ ఎనర్జీస్ కూడా అవుతున్నాయి అక్కడ రవికి బుధుడు ద్వారా రవి ఉండేటువంటి జలరాశుల వల్ల ఈ సంవత్సరం అధిపతి కూడా రవి కాబట్టి జల సంబంధించినటువంటివి మరింత పెరుగుతాయి అంటే భారీ వర్షాలు పడటం సునామీ లాంటి వరదలు రావడం ఒక్కసారిగా సముద్రం ముందుకు వచ్చి కొంతవరకు నష్టం జరగడం అంటే ఏదైనా జల సంబంధంగా రవి మరలా మీకు కర్కాటక రాశిలోకి వెళ్ళాడు కర్కాటక నుంచి సింహరాశిలోకి వెళ్ళడం కూడా అప్పుడు కొంచెం అగ్ని సంబంధం ఆల్రెడీ అగ్ని సంబంధంగా కుజుడు మనకి సింహరాశిలో వచ్చినప్పటి నుంచి చెప్తున్నాం అగ్ని సంబంధించిన జరుగుతాయి అగ్ని ప్రమాదాలు జరుగుతాయి జాగ్రత్త జాగ్రత్త అని ఆ రకంగా అగ్ని సంబంధించినటువంటి విషయాలు అధికంగా జరుగుతూ ఉంటాయి ఏది కర్కాటక నుంచి సింహంలోకి వెళ్ళాక అయితే మరి ఎంతసేపు ఈ ప్రమాదం ఎలా అంటే ఏదైనా మంచి కూడా ఉందా అంటే ఇక్కడ ఒక మంచి ఏమిటంటే సంవత్సరం నెల వరకు ఈ బంగారానికి సంబంధించినటువంటి విషయంలో కొంత కంట్రోల్ ఉంటుంది ఇప్పుడు చూడండి ఒక ఆరు ఏడు నెలల్లోనే అరవై డెబ్బై వేలు ఉండేటువంటి బంగారం లక్షకి వచ్చి కూర్చుండి అక్కడ తిరుగుతుంది ఒక రెండు మూడు వేలు పైకి పెరగడం కింద తగ్గడం అక్కడే తిరుగుతుంది కొంచెం ఈ సింహంలోకి వచ్చినప్పుడు కొంచెం గ్రో అవుతుంది కానీ ఎప్పుడైతే సింహం నుంచి మరలా అంటే ఆగస్టు పదిహేను నుంచి సెప్టెంబర్ పదిహేను మధ్యలో జూన్ జూలై కదా సో ఆగస్ట్ పది పదిహేడు నుంచి సెప్టెంబర్ పదిహేడు మధ్యలో కొంత రేజ్ అయ్యి మళ్ళీ దాని తర్వాత కంట్రోల్లో ఉంటుంది బంగారం కాకపోతే ఈ కుజుడు ఎప్పుడైతే కన్యా రాశిలో కెమెటర్ ట్రై అలాగా వృచ్చికము తులా వృచ్చిక రాశిలో సంచరిస్తుంటాడో ఖచ్చితంగా ఏవైతే మనకి రియల్ ఎస్టేట్ రంగం కుదేలైపోయింది అయ్యో భూములు రేట్లు రేవ ప్రత్యేకంగా భూ సంబంధించినవి నేనైతే అపార్ట్మెంట్స్ విషయంలో కాదు భూమికి సంబంధించినటువంటివి నూటికి నూరు శాతం రేట్లు పెరిగితే అంటాయి మీరు అవుట్ స్కర్ట్స్ లో చూడండి సంవత్సరంన్నర నుంచి ఆగిపోయి ఉన్నాయి అలాగా రేట్లు పెరగట్లేదు పెరగట్లేదు వాళ్ళు అమ్ముకోవట్లేదు అలా ఉండిపోయి అలా స్ట్రక్ అయిపోయినటువంటి భూము సంబంధించినవి పెరగడం ప్రారంభమవుతుంది సేల్స్ అనేది పెరుగుతుంది రొటేషన్ అనేటువంటిది పెరుగుతుంది అలాగే గురువు కూడా మనకి కర్కాటకంలోకి వస్తున్నారు కాబట్టి వెండి ధర కూడా పెరుగుతుంది అండి వెండి ధర విపరీతంగా పెరుగుతుంది గుర్తుపెట్టుకోండి కాబట్టి వెండి ధర పెరగడం భూ సంబంధించిన రేట్లు పెరగడము ఆ పర్టికులర్ మంత్ లో గోల్డ్ కొంతవరకు రైజ్ అవ్వడము కాకపోతే ఒక సంవత్సరం వరకు కొంత కంట్రోల్లో ఉంటుంది ఇంకొకసారి ఇంకొక మాట చెప్తున్నాను ఇప్పుడే నాలుగున్నర సంవత్సరాల తర్వాత గోల్డ్ రేట్ సడన్ డౌన్ అయిపోద్ది ఉన్న రేట్ కంటే ఇరవై ముప్పై పర్సెంట్ డౌన్ అయిపోతుంది గుర్తుపెట్టుకోండి అంటే ఇవన్నీ ముందుగా ఎందుకు చెప్తున్నా అంటే ఆ సమయంలో కొంతమంది గోల్డ్ మీద ట్రేడ్ చేసే వాళ్ళు ఉంటారు గోల్డ్ కొనుక్కొని ఇన్వెస్ట్మెంట్ గా మార్చుకునే వాళ్ళు ఉంటారు గోల్డ్ ఇప్పుడే కొన్ని తర్వాత పెరుగుతుంది అనుకునే వాళ్ళు ఉంటారు ఇప్పుడు పెరగదు అనుకున్నప్పుడు అనవసరంగా మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం ఏది అనుకుంటుంటాను గోల్డ్ కంటే కూడా నా బెస్ట్ సజెషన్ ఏంటంటే ఇప్పుడు భూమి మీద పెట్టండి దిస్ ఇస్ ద రైట్ టైం ఇప్పుడు పెరుగుతుంది మీరు ఇప్పుడు పెట్టినట్లయితే ఒక రెండు రెండు సంవత్సరాలు తిరిగి చూసుకుంటే డబుల్ త్రిబుల్ అయ్యే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది కాబట్టి ఈ యొక్క పని చేయండి ఖచ్చితంగా మీకు బాగుంటుంది శ్రీమాత